ఈ వ్యక్తి రిపోర్ట్స్ మీరు గమనిస్తే కనుక రెండు వేల ఇరవై రెండులో ఇతనికి కిడ్నీ ఫెయిల్ అవ్వడం అనేది జరిగింది. అప్పుడు రెండు నుంచి మూడు మధ్య క్రియాటినిన్ ఉండేది. సో క్రమక్రమంగా క్రమక్రమంగా ఇతని క్రియాటినిన్ పెరుగుతూనే వస్తుంది. ఏ రోజు కూడా ఇతనికి లైఫ్లో ఇంప్రూవ్మెంట్ లేదు, బీపీ కంట్రోల్ అవ్వలేదు. రెగ్యులర్గా మందులు వాడుతున్నాడు చూడండి, ఇతను రెగ్యులర్గా మెడిసిన్ వేసుకుంటున్నాడు, ఎక్కడా కూడా డీవియేట్ అవ్వట్లేదు. సో కానీ ఎట్ ఏ కోసాన కూడా కిడ్నీ ఫంక్షన్ అంటే రెక్టిఫై అయినటువంటి సూచనలు కనిపించలేదు, ఎలక్ట్రోలైట్స్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు. సో ఏంటి కారణం, ఎక్కడ లోపం ఉంది? ఇన్ని కరెక్ట్ ఇప్పుడేమో ఇతను కంప్లీట్గా డయాలసిస్ స్టేజ్కి వచ్చాడు, పన్నెండుకి వచ్చేసింది క్రియాటినిన్.
అందుకే నేనేమంటే డిసైడ్ అయ్యానంటే, ఇప్పుడు చాలామంది ఈ విధంగా అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ప్రాపర్గా డైట్ చెప్పకపోవడం వల్లనే వాళ్ళ కిడ్నీలు అనేవి డ్యామేజ్ అయిపోతున్నాయి.
సో అంటే ఒక త్రీ ఇయర్స్లో ఎంత డ్యామేజ్ జరిగింది.
సో ఈ వ్యక్తి చాలా తొందరగా కిడ్నీలు డ్యామేజ్ అయిపోవడం అనేది జరిగింది. కారణం ఏంటంటే అతనికి పొటాషియం ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలో తెలియడం లేదు. అదేగా విటమిన్ డి లెవెల్స్ అనేవి అతనికి ప్రాపర్గా లేవు. సో అదేవిధంగా ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్డ్గా ఉండడము, డైట్లో ఎటువంటి మార్పులు చేయకపోవడం అనేది తొందరగా అతని కిడ్నీ చెడిపోవడానికి కారణమైంది. కాబట్టి ఎప్పటికప్పుడు మన GOMATA NUTRITION HEALTH EDUCATION YouTube ఛానల్లో కానీ ఫేస్బుక్లో కానీ డైట్కి సంబంధించిన విషయాలు చెప్తాను. ఆల్రెడీ డైట్ వీడియోస్ చెప్పాను, అందరికి అర్థమయ్యేటట్లు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను. వాటిని చూడండి, వాటిని అడాప్ట్ చేసుకోండి, తద్వారా మీ డైట్ని మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి. అందుకే నేను నిరంతరం పనిచేస్తూ ఉన్నాను. రీసెర్చ్లో వచ్చేటట్టు అప్డేట్స్ మీ ముందుకు ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. సో వినియోగించుకోండి, మూత్రపిండాలు తొందరగా పోకుండా కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి.